శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం గిరి ప్రదక్షిణ కార్యక్రమం కన్నుల పండుగగా సాగింది. ఈ సందర్భంగా ఉభయదారులుగా మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి తమ కుటుంబం ఉభయదారులుగా ఉండడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు. శివయ్యను నమ్ముకుంటే అన్నీ మంచే జరుగుతుందని, అటువంటి శ్రీకాళహస్తిలో పుట్టడం తాను చేసుకున్న పుణ్యమని తెలిపారు. శ్రీకాళహస్తీశ్వరుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆయన కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ trust board chairman Anjuru Taraka Srinivasulu, మాజీ బోర్డు సభ్యులు జయశం మున్నారాయల్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం దినం. ఎందుకంటే ఇది తరతరాల నుంచి మా కుటుంబానికి వరంలా మేము భావిస్తున్నాం. ఈరోజు శివరాత్రి రోజు అందరూ భక్తులు కూడా బాగా చేసుకున్నారు. కాబట్టి శివుణ్ణి నమ్ముకున్న వాళ్ళకంత మంచి జరుగుతుంది అంటారు. మన శ్రీకాళహస్తిలో పుట్టడం మనం చేసుకున్న పుణ్యంగా భావిస్తూ ఓం నమః శివాయ. గిరి ప్రదక్షిణని అందరూ కూడా వచ్చి ఒక దేవుని ఒక రౌండ్ వస్తే చాలా మంచి జరుగుతుందని కోరికలించింది. కాబట్టి అందరూ కూడా వచ్చి గిరి ప్రదక్షిణ చేయాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః.